Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు మనం వీడియోలో chicken కర్రీ ఎలా వండుకోవాలో చూసేద్దామండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని శుభ్రం చేసుకున్న తర్వాత పావు స్పూను పసుపు, ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల నుంచి లేదా అరగంట దాకా మనం ఈ కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాం. అర కేజీ చికెన్కి కావాల్సినవి ఐదు ఉల్లిపాయలు, ఒక టమాటా, గరం మసాలా, అనాస పువ్వు కొంచెం, లవంగాలు ఒక నాలుగు లేక ఐదు, చెక్క కొంచెం, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. కడాయి పెట్టుకుని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం చెక్క, అలాగే ఐదు లవంగాలు, రెండు అనాస పువ్వులు ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం వేగనిద్దామండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం సేపు వేగనిద్దాము. పది నిమిషాలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాని ఇందులో వేసేయాలి. టమాటా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ కారం వేసుకుందామండి. ఆల్రెడీ చికెన్లో మనం కారం వేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ అర స్పూన్ కారం సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి చికెన్ని, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఆ చికెన్ని ఇందులో వేసేయాలి. చికెన్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోండి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఇలా చికెన్ కొంచెం ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక అర స్పూన్ లేదంటే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి.
ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. వాటర్తో చికెన్ మొత్తం ఉడికిపోతుంది. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట దాకా చికెన్ని ఉడకనిద్దాము. మనం వేసిన వాటర్తో చూడండి చికెన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో. వాటర్ మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. పైకి తేలినప్పుడు ఆయిల్ పైకి తేలినప్పుడు ఇంకా కూర అయిపోయినట్టే. చివరిగా మనం కొత్తిమీర జల్లుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేసుకుందాము. అంతేనండి, ఇంత సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చికెన్ని ఇంత టేస్టీగా వండుకోవచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.